ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన సతీష్ శర్మ నగర బ్రాహ్మణ సేవా సంఘం రాజమండ్రి అధ్యక్షుడు పుట్రేవు సూర్య వెంకట్రావు సారథ్యంలో టీ నగర్లో ఉన్న జూపూడి ఫంక్షన్ హాల్లో అభినందన సత్కార కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు కోనూరు సతీష్ శర్మ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బ్రాహ్మణ కార్పొరేషన్ పునరుద్ధరించి చైర్మన్ను నియమించడంతో పాటు బ్రాహ్మణులకు మళ్లీ సంక్షేమ పథకాలు ప్రారంభించాలంటూ విజ్ఞప్తి చేశారు. గతంలో కూడా బ్రాహ్మణ జాతికి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత చంద్రబాబు నాయుడుదేనంటూ కొనియాడారు. డిసెంబర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అభినందన సత్కార సభ ఏర్పాటు చేసి సంఘీయుల క్షేమానికి, ఆర్థిక పురోభివృద్ధికి సహకరించాలని కోరుతామని చెప్పారు. సభకు అధ్యక్షత వహించిన పుట్రేవు సూర్య వెంకట్రావు మాట్లాడుతూ రాష్ట్రంలోని బ్రాహ్మణుల్లో ఐక్యత సాధించేందుకు కృషి చేస్తున్న సతీష్ శర్మ అపర చాణక్యుడని అభివర్ణించారు.
ప్రసాద్ గారు
3 రోజుల క్రితమే జరిగింది. మరి అన్నవరం పట్టణానికి చెందినటువంటి ఏదైతే భారతదేశంలో అటు ఆల్ ఇండియా బ్రాహ్మణ ఫెడరేషను, ఇటు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య బీజం ఏర్పడినటువంటి ప్రాంతం రాజమహేంద్రవరం ప్రాంతం. ఏదైతే బిఎస్ఆర్ ఆంజనేయులు గారు తణుకు పట్టణంలో ఆ రోజు ఉన్నారో వారు స్థాపించినటువంటి సమాఖ్య మరి దినదినాభివృద్ధి చెందుతూ ఎందరో మహానుభావులు గతంలో అధ్యక్షులుగా దీనికి పనిచేసినటువంటి సందర్భం. మరి నేను అధ్యక్షుడిగా నాకంటే ముందు పెద్దలు దుర్గాప్రసాద్ గారు ఎంతో తన సమయాన్ని, విలువని, కాలాన్ని వెచ్చించి పనిచేస్తున్నారు. ఈ యొక్క సమాఖ్య ముఖ్య ఉద్దేశం, మోటివ్ ఒకటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో బ్రాహ్మణ జాతికి సంబంధించినటువంటి మహిళలు కానీ, యువత కానీ, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మరి చితికిపోయినటువంటి బ్రాహ్మణ సామాజిక వర్గం యొక్క ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మరి వారి యువతకు కూడా మంచి నైపుణ్యాభివృద్ధి జరగాలని రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే మా 2 సంవత్సరాల క్యాలెండర్లో ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి ఈ యొక్క సాఫ్ట్వేర్ రంగంలో అవకాశాలు కల్పించే విధంగా ఈ సమాఖ్య కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందని.
2003లో మా వేణుగోపాలరావు మేము అందరం కలిసి రాజమండ్రిలో వసూలు వేసిన బ్రహ్మగర్జనలో పాల్గొన్నాం. అదే బ్రహ్మగర్జనలో మన కోనూరి సతీష్ శర్మ గారు మహాప్రస్థానాన్ని ప్రారంభిస్తూ ఈ కార్యాచరణకు పూనుకొని ఏదైనా సరే త్యాగాన్ని చూపించాలి, బ్రాహ్మణ ఐక్యత చాటాలనే ఉద్దేశంతో వారు ప్రస్థానం ప్రారంభించారు. ప్రారంభించాలంటే ఆయన ప్రారంభన అలా ఎదిగి వైస్ ప్రెసిడెంట్ అయి సెక్రటరీ చేస్తూ మనకి రాష్ట్రం విడిపోయిన.
వచ్చేసేటప్పటికి బ్రాహ్మణులు అంటే గౌరవం ఉంది, లోకువ ఉంది. ఎందుకంటే మనలో ఉండే భేషజాల్ని పోగొట్టుకోవాలి. భేషజాల్ని పోగొట్టుకుని మనమంతా ఐక్యతగా ఉండి ఎన్ని సంఘాలున్నా ఇప్పుడు మన పెద్దలు చెప్పారు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యలో మన సంఘాన్ని, నగర సంఘాన్ని కలుపుతున్నామని. అలాగే అన్ని సంఘాలు ఒకటే.
నగర బ్రాహ్మణ్య సంఘం ఈరోజు మాతో కలవడానికి సిద్ధపడినందుకు ఈ సభాముఖంగా ఆ సంఘంలో ప్రతి సభ్యుడికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. సేవ అనేటువంటి చేస్తున్నప్పుడు ఒక మనిషి ప్రయాణిస్తుంటే ఇంకో నలుగురు తోడైతే అదొక వారధి అవుతుంది. అదే ఒక 100 మంది వస్తే ఒక ఉద్యమం అవుతుంది. అదే ఒక 1000 మంది అయితే సునామీ అవుతుంది.
మనం ఎప్పుడు కాపాడుకుంటామో వీటి ద్వారా గుడులు, గుడి మాన్యాలు కాపాడబడతాయి. ఇవాటి రోజున ఈ రెండు వ్యవస్థలు అట్టడుగు వర్గానికి వెళ్ళిపోయాయి. మనం ఎవరిని బ్రాహ్మణులు వేరే ఉద్ధరించక్కల్లా, ఎవరి బతుకు వాళ్ళు బతుకుతున్నారు, ఎవరి జీవనం వాళ్ళు సాగిస్తున్నారు. అర్చక పురోహితుల గురించి బాగా ఆలోచించండి. వాళ్ళు ఉంటేనే మన సంస్కృతి నిలబడుతుంది, మన యొక్క సాంప్రదాయం నిలబడుతుంది, మన బ్రాహ్మణ్యం నిలబడుతుంది. ఇదే 10 సంవత్సరాలు ఇలా ఉంటే చివరికి బ్రాహ్మణుడు అన్న వాడి కులమే ఉండదు, గుర్తుపెట్టుకోండి.